హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ చికెన్ అయితే నేను తీసుకుంటున్నాను అండి. హోల్ గరం మసాలా, ఆనియన్స్ 2, ఒక టొమాటో, పచ్చిమిర్చి ఒక 3, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను అండి. చికెన్ యాజ్ యూజువల్, ఇంకా సాల్ట్, గరం మసాలా, కారం. ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లో చికెన్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం. కారం మనకి రుచికి తగ్గట్టు వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తింటే కారం వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని, అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని అంతా బాగా కలుపుకోవాలి, ముక్కకు పట్టేటట్టు. ఇలా మ్యాగ్నేట్ చేసుకుని దీన్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే ఫస్ట్ వేస్తున్నాను. తర్వాత అది కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు మనం ఓ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కూడా మనకి హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక హోల్ గరం మసాలా అనేది తీసుకున్నాం కదండి, అదైతే అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అటు ఇటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ మనం జీడిపప్పు తీసుకొని అందులోనే వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇప్పుడు మనం ఆనియన్స్ అయితే తీసుకున్నాం కదండి, ఒక 2 ఆనియన్స్ తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీడియం పీసెస్లో కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోనే మనం ఒక 3 పచ్చిమిర్చిని అయితే వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. బాగా కొంచెం ఆనియన్స్ అనేవి కలర్ మారేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరివేపాకు అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక మనకి దగ్గర పడేంత వరకు మనమైతే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా మనకైతే దగ్గర పడుతుందండి. ఇలా దాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టొమాటో కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ కప్ అయితే తీసుకుందాం. తీసుకున్నాక మనం బాగా కలుపుకొని అందులోనే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం కింద నుంచి పై వరకు ఇలా కలుపుకున్నాక మూత అయితే మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మనం అలా ఉంచాలి. తర్వాత 2-3 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకైతే ఇలా ఉంటుందండి. వాటర్ అనేది ఇలా ఉంటుంది. మనం చికెన్ని అయితే 30% మాత్రమే కుక్ చేయాలి, ఎందుకంటే తర్వాత రైస్తో ఎలాగో కుక్ అవుతుంది కాబట్టి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూస్తే చూడండి, ఒక 30% వరకు మనకైతే కుక్ అయింది కదండి. దీన్ని మనం అందులో గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీని మీద అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం ఉంచితే ఒక 30% వరకు మనం ఉడికిస్తామండి. తర్వాత మూత అనేది తీసుకోవాలి.
ఇలా తీసి చూస్తే మనకి చికెన్ అనేది ఒక 30% కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి చూడండి వాటర్ కంటెంట్ అయితే ఉంది అండి. కాబట్టి మనం మూత పెట్టుకొని వాటర్ పోయేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత మనం చూస్తే వాటర్ అనేది చాలా ఇంకిపోతుందండి. చూడండి, వాటర్ అనేది అస్సలు లేదు. కాబట్టి ఇప్పుడు మనం 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు నేను 2 కప్స్ వాటర్ అయితే వేస్తున్నా అండి. చూడండి, 2 కప్స్ వాటర్ వేసుకున్నాక మనం కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కారం మనకి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా అనేది వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ అనేది మనకి చూసుకొని రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది వేసాం కాబట్టి సాల్ట్ అయితే మనకు పడుతుంది. నేను ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను అండి. వేసుకున్నాక కారం కూడా నాకు సరిపోలేదంటే వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని అయితే మనం మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు చూస్తే తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అనేది ఇలా కెర్లుతుందండి. కెర్లాక మనం కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీలో నుంచి ఆవిరి మనకి బయటికి రాకుండా ఉండడానికి నేను పైన అయితే బరువు అనేది పెట్టుకుంటున్నాను అండి. కొంచెం బరువు పెట్టుకుని అలా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం తీసుకొని చూస్తే ఇలా ఉంటుందండి. కొంచెం వాటర్ అయితే ఉంది కాబట్టి చూడండి, వాటర్ అనేది కొంచెం కొంచెం తగులుతుంది కదా. కాబట్టి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటామండి. నెయ్యి వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుందండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నా అండి. కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ మనమైతే కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం చూసినట్టయితే మనకి ఇలా పొడి పొడిగా చాలా బాగా ఉడుకుతుందండి బిర్యానీ అనేది. చూడండి, అస్సలు వాటర్ లేకుండా ఎంత బాగా ఉడికిందో. పీస్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఇంకా బాగా ఉంటుందండి. చూడండి, ఇలా తీసి చూసేసరికి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఈ విధంగా చేస్తే మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా వచ్చి చాలా బాగా ఉడుకుతుందండి. చూసారుగా, ఫైనల్ రెసిపీ అయితే ఇలా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.